జిన్నారం మండలం గడ్డపోతారం మున్సిపాలిటీ ఎన్నికల్లో మాదారం గ్రామంలో మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థులకు మద్దతుగా సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు తన్నీర్ హరీష్ రావు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దొంగ హామీలను నెరవేర్చకుండా చేస్తున్న ప్రచారాన్ని దృష్టిలో పెట్టుకుని మున్సిపాలిటీ ఎన్నికల్లో కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటు అడగడానికి వస్తే వారు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని వారిని నిలదీయాలని, కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే అధికారం లేదని అన్నారు. మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటుతో బుద్ధి చెప్పాలని, కష్టపడి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి సరైన బుద్ధి చెప్పే విధంగా పనిచేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, చిన్నారం మాజీ ZPTC Kolan Balareddy, Patancheru BRS party incharge Bennavaram Adarsh Reddy, BRS party ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
బాగున్నారమ్మా? చాలాసేపు అయిందా? అర్ధ గంట అయిందా? లేట్ గీట్ వచ్చి మేము తిప్పల
950 రూపాయలు పెట్టి గ్యాస్ వేసుకుంటున్నాం. నెలకు 2 బుడ్లు వేసుకుంటే ఒక్క రూపాయి నా అకౌంట్లో పడాలి కదా, ఒక్క రూపాయి కూడా పడతలేదు. ముందు 550 ఉండే గ్యాస్కు, ఇప్పుడు 950 రూపాయలు చేసారు. మాకు చేసినా మాకు ఏం ప్రయోజనం ఉంది? ఒక్క రూపాయి రాంది. 500 మళ్ళీ ఫ్రీ బస్ అన్నాడు, ఏ బస్ పొడి మరలేం పోతాయి.
రూపాయి పని మాదారంలో. దయచేసి అందుకే నేను ఏమంటున్నా అంటే మళ్ళా కేసీఆర్ రావాలి. మళ్ళా కేసీఆర్ వస్తేనే తెలంగాణ ముందుకు పోతుంది, మన పిల్లలు మంచిగా చదువుతారు. సో అందుకే మా అక్క చెల్లెళ్ళకు నేను పేరు పేరున నమస్కరించి ప్రార్థించేది, దయచేసి ఇప్పుడు 11వ తారీఖు పోలింగ్ ఉన్నది, కారు గుర్తు కోటేసి కేసీఆర్ను గెలిపింది, మళ్ళా మంచి రోజులు తెచ్చుకుందాం మనందరం. ఈ ఎరువుల బాధలు పోవాలి మనకు, పోవాలా వద్దు? ఎరువుల బాధలు, కరెంటు బాధలు పోవాలి, ఎరువుల బాధలు పోవాలి, మన పిల్లలకు చదువులు మంచిగా రావాలి, 4000 పింఛన్ రావాలి, అక్క చెల్లెళ్ళకి 2500 రావాలంటే కాంగ్రెస్ వాళ్ళకి సురుకు పెట్ట. బంగారం ధర తగ్గాలనా? నీకు బిడ్డ ఉన్నది అయింది, నీకు పెళ్ళికి వచ్చిన బిడ్డ ఉన్నట్టుంది, నీకు రంది ఎక్కువ కొడుతుంది. చెల్లెళ్ళకి అన్ని విషయాలు అర్థమైనాయి. మీ పిల్లల చదువుల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పైసలు కూడా రాక మీ పిల్లల చదువులు ఖరాబ్ అవుతున్నాయి. ఎవరమైనా ఏం కోరుకుంటాం? మేము కష్టపడ్డాము, మా పిల్లలు కష్టపడద్దు, మాకంటే మా పిల్లలు మంచిగా బతకాలని ఏ తల్లైనా కోరుకుంటారు. నా పిల్లలు నాకంటే మంచిగా బతకాలని కోరుకుంటాం. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక పిల్లల చదువులను ఆగం చేస్తూ ఉన్నాడు. ఆ పిల్లల చదువులకు కట్టాల్సిన పైసలు కేసీఆర్ ప్రభుత్వం సంవత్సరానికి 2500 కోట్లు డాక్టర్ చదువు కానీ, ఇంజనీరింగ్ చదువు కానీ, డిగ్రీ కానీ, ఇంటర్మీడియట్ కానీ ఆ పిల్లల చదువుల ఫీజులు కేసీఆర్ కట్టేది. ఎస్సీ, ఎస్టీ, బీసీల పిల్లలకు ఆడపిల్లలు, మగపిల్లల చదువులు ఉండేవి. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన 2 ఏళ్లలో మీ పిల్లల చదువులకు పైసలు కట్టక సర్టిఫికెట్లు రావట్లేదు, పై చదువులు ఆగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. అట్లే గురుకుల పాఠశాలల్లో చాలా బాగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు చదువుకునే పరిస్థితి ఉండేది. సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెట్టేది, పిల్లలు డాక్టర్లు ఇంజనీర్లు అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు గురుకుల పాఠశాలల్లో పిల్లలు చదవాలంటే భయపడుతున్నారు. రోజు అక్కడ ఆహార కలుషితం వల్ల బయళ్ళు, వాంతులు, జ్వరాలు, దవాఖాన్ల పాలవుతున్నారు పిల్లలు. గురుకుల పాఠశాలల పరిస్థితి కూడా ఆగమైపోయిన పరిస్థితి ఉంది. అంటే ఏమైపోయిందంటే మాటలు ఎక్కువ. రేవంత్ రెడ్డి అన్నీ కూడా ఏమైనా గట్టిగా మాట్లాడినామనుకో, నీ లాగులో తొండలు జరగొడతా అంటాడు, నీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా అంటాడు, నీ కండ్ల గుడ్లు ఊడవీకి గోటీలాడుతా అంటాడు. ఇవి ఎవరికి కావాలి? నువ్వు ముఖ్యమంత్రి, నువ్వు గోటీలాడుడేందుకు, పేగులు వీకుడేందుకు, తొండలు జరగొట్టుడేందుకు? అరే లంకె బిందెలు అంటాడు. నువ్వేమన్నా లంకె బిందెలు ఎవరు ఎత్తుకుతాడు? దొంగలు ఎత్తుకుతారు. చీకట్ల లంకె బిందెల కోసం ఎవరు తిరుగుతారు? ఇవన్నీ పనికిరాని ముచ్చట్లు మాట్లాడతారు. ముఖ్యమంత్రి అంటే ఆయన సంసారం ఎట్లా చక్కబెట్టాలనో రాష్ట్రం నా గురించి యాద్ చేసి చెప్పొచ్చినావు, అయినా మాదారంలో నాకు డబ్బులు పడ్డాయి అంటే ఏమంటాడు? 4000 చేద్దామా? ఏమిచ్చిండు? ఒక బస్సు తప్ప అంతా తుస్సే కదా.
బస్సులు ఎక్కాలంటే భయం అవుతుంది. ఆ బస్సు బీరు బస్సు వేసింది సంది భయం అవుతుంది మా చుట్టలకైతే. మరి ఏంటికి పైసలు ఇచ్చిన బస్సు నయముండే, పైసలు పెట్టి పోయింది నయముండే.
అది కూడా ఏమైందో తెలుసు అనుకుంటా, ఆడోళ్ళకి ఫ్రీ అన్నాడు, మగవాళ్ళకి డబుల్ టికెట్ కొట్టిండు. ధర పెంచిండా లేదా? ఇక అయిపోయా. భార్యకు ఫ్రీ అంటే భర్త దగ్గర 5 రూపాయలకు 10 రూపాయలు వసూలు చేసి ఇక ఆడికాడికి అయిపోయిందా లేదా? అంత మోసం దగ్గర జరిగిపోయింది. మరి ఏం చేద్దాం? మీరు అందరూ ఆలోచన చేయాలి అక్క చెల్లెలు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచిగా మంచినీళ్ళ పథకం తెచ్చి మంచినీళ్ళకు బాధ లేకుండా చేసిండు. కళ్యాణ లక్ష్మి పథకం తెచ్చిండు. ఆసుపత్రిలో కేసీఆర్ కిట్ అనే పథకం పెట్టి ఆడవీళ్ళు పుడితే ఇన్ని పైసలు ఇచ్చి కిట్ ఇచ్చి కాన్పు చేసి ఇంటికాడ పంపే మంచి పథకాన్ని కేసీఆర్ గారు తెచ్చిండు. పెన్షన్ 2000 అంటే 2000 బరాబర్ నెల నెల ఇచ్చిండు. రైతు బంధు అనే పథకం తెచ్చి కరోనా వచ్చినా కూడా కేసీఆర్ గారు రైతు బంధు పైసలు బ్యాంకుల రైతులకు వేసిండు. కానీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒకసారి ఇస్తే ఒకసారి ఎగ్గొడుతున్నారు రైతు బంధు. ఎగ్గొట్టిరా లేదా? అంత ఆగమైందా లేదా రైతు బంధు? చెప్పుడేం చెప్పిండ్రు? ఇగో కేసీఆర్ 10 ఇచ్చిండు, మేము 15,000 ఇస్తాం ఎకరానికి అన్నారు. ఆశపడితే ఉన్నది పోయింది, ఆగమైంది. అందువల్ల మనం దయచేసి మా అక్కలు, మహిళలకు నియత ఎక్కువ అంటారు. ఆడబిడ్డలకు ఏముంటుంది ప్రేమ, మాట తప్పరు, నిజాయితీ ఉంటారు. అందుకే ఈ అక్క చెల్లెలతోని ఇలా మీటింగ్ పెట్టుకుందామని చెప్పిన నేను మా వాళ్ళకి. ఇలా ఆడబిడ్డలకు అండగాని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
అంటే మేము మీ గురించి కొట్లాడాలి ప్రతిపక్షం అంటే మీరు మాకు బలాన్ని ఇవ్వాలి. మేము గట్టిగా మీకోసం అసెంబ్లీలో ఎంత దూరమన్నా కొట్లాడతాం. ఇప్పుడు రోజు మేము కొట్లాడితే మా మీద కేసులు పెడుతున్నాం. ఎందుకు వీళ్ళు గట్టిగా అడుగుతుండి హరీష్ రావు అంటే ఆయన కేసీఆర్ గట్టిగా అడుగుతుండు అని ఇక వీళ్ళు అడగకుండా చేద్దామని మమ్మల్ని భయపెడదాం అనుకుంటారు. ఊరుకుంటామా మేము? అస్సలే భయపడం, ఇంకా గట్టి కొట్లాడతాం. ఎందుకంటే కేసీఆర్ సారు తెలంగాణ తెస్తానన్నాడు, తెలంగాణ తెచ్చిండు. ఆయన సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెస్తా అంటే రానే రాదన్న తెలంగాణ అయితే వచ్చింది. తెలంగాణ వచ్చినాక ఇంత పిల్లలకు మేలైంది, ఇంత చదువులు మేలైనాయి, ఇంత రోడ్లు బాగైనాయి, ఇంత 2000 పెన్షన్ వచ్చింది, ఇంత కళ్యాణ లక్ష్మి వచ్చింది, దళిత బంధు లాంటి పథకం వచ్చింది, కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. సో వీళ్ళు ఏం చేసిండ్రు, అర్రాస్ పాట పాడిండ్రు. ఏ కేసీఆర్ లక్ష ఇచ్చిండు.